ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి పోటీపై మళ్లీ ప్రతిష్టంభన నెలకొంది. మాగుంట పోటీపై ఇప్పటికిప్పుడు స్పష్టత ఇవ్వలేమని తేల్చెప్పింది వైసీపీ అధిష్టానం. నిన్న మాగుంట బాలినేనితో ఐప్యాక్ ప్రతినిధులు సమావేశమయ్యారు. అయినా మాగుంట పోటీపై ఇంకా స్పష్టత రాలేదు. మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి నియోజకవర్గాల అభ్యర్థుల ఎంపిక కసరత్తు ఇంకా ఫైనల్ కాలేదు. గత 3 రోజులుగా విజయవాడలో మకాం వేసిన బాలినేని పలు నియోజకవర్గాల వైసీపీ నేతలతో చర్చించారు. అయితే ప్రతిష్టంభన కొనసాగుతూ ఉండడంతో సీఎం జగన్ ను కలవకుండానే హైదరాబాద్ బయలుదేరారు బాలినేని. బ్రేకింగ్ పాయింట్ చూస్తున్నాము. ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి పోటీపై మళ్లీ ప్రతిష్టంభన నెలకొంది. ప్రస్తుతం బ్రేకింగ్ పాయింట్స్ మనం చూస్తున్నాము. మాగుంట పోటీపై ఇప్పటికిప్పుడు స్పష్టత ఇవ్వలేమని తేల్చి చెప్పింది వైసీపీ అధిష్టానం. నిన్న మాగుంట బాలినేనితో ఐప్యాక్ ప్రతినిధులు సమావేశమయ్యారు. అయినా మాగుంట పోటీపై ఇంకా స్పష్టత రాలేదు. మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి నియోజకవర్గాల అభ్యర్థుల ఎంపిక కసరత్తు ఇంకా ఫైనల్ కాలేదు. గత 3 రోజులుగా విజయవాడలో మకాం వేసిన బాలినేని పలు నియోజకవర్గాల వైసీపీ నేతలతో చర్చించారు. అయితే ప్రతిష్టంభన కొనసాగుతూ ఉండడంతో సీఎం జగన్ ను కలవకుండానే హైదరాబాద్ బయలుదేరారు బాలినేని.